హైదరాబాద్లో ఓ దోపిడీ దొంగతనం సినిమా ట్విస్టులను తలపించింది. పథకం వేసి ఒక ముఠా దోపిడీకి పాల్పడితే ఈఎంఐ కట్టలేదని వాహనం జప్తుకు వెళ్లిన గ్యాంగ్ బ్యాగ్ నిండా డబ్బు చూసేసరికి వారికి బుద్ధి మారింది. అయితే నగదు ఉన్న బ్యాగుతో ఉడాయించారు. దోపిడీకి గురైన బాధితుడి ఫిర్యాదుతో దర్యాప్తు చేసిన పోలీసులకు సినీ థ్రిల్లర్ను తలపించేలా డైకాయిట్ క్రైమ్ సీన్ స్పష్టమైంది. మొత్తం 28 మందిని ఈ నేరంలో గుర్తించిన హైదరాబాద్ నార్త్ జోన్ పోలీసులు మంగళవారం 18 మందిని అరెస్టు చేశారు. మరో 10 మంది పరారీలో ఉన్నారు. నిందితుల్లో ఒకరు టీజీఎస్పీ కానిస్టేబుల్ కూడా ఉన్నారు. నార్త్ జోన్ డీసీపీ సాధన రష్మి పెరుమాళ్, అదనపు డీసీపీలు అశోక్ కుమార్, మహంకాళి, ఏసీపీ సైదయ్యలతో పాటు కలిసి వివరాలను వెల్లడించారు. ఏపీ కృష్ణా జిల్లాకు చెందిన చంద్రశేఖర్ వర్మ, నాగరాజు కుమార్లు అన్నదమ్ములు. వీరు తక్కువ ధరకు బంగారం ఇస్తామని నమ్మించి దోపిడీలకు పాల్పడుతున్నామని పథకం వేశారు. నగదులో చెల్లించే వారికి మాత్రమే ఈ ఆఫర్ ఇద్దామని ప్లాన్ చేశారు. అలా నగదుతో ముందుకు వచ్చేవారిని టార్గెట్ చేసి లావాదేవీలు జరుపుతున్న సమయంలో తమ అనుచరులను నకిలీ పోలీసుల రూపంలో దించి నగదును దోచుకున్న పారిపోవాలని స్కెచ్ వేసుకున్నారు. ఇలా సికింద్రాబాద్ పాట్ మార్కెట్లో ప్రాంతంలోని బంగారం దుకాణం యజమానులను టార్గెట్ చేశారు. దోపిడీ సీన్ ప్రారంభం అయ్యింది ఇలా. సికింద్రాబాద్ పాన్ మార్కెట్లో హరిరామ్ బంగారం వ్యాపారం నిర్వహిస్తున్నాడు. అతని దగ్గర రాంబాబు, రాధేశ్యామ్ పనిచేస్తున్నారు. చంద్రశేఖర్ వర్మ స్కెచ్ను తెలుసుకున్న రాధేశ్యామ్ హరిరామ్కు మీ దగ్గర నగదు ఉంటే 5% తక్కువ ధరకు కేజీ బంగారాన్ని ఇవ్వడానికి తెలిసిన వారు ఉన్నారని చెప్పారు. హరిరామ్కు ఈ ఆఫర్ నచ్చి బంగారాన్ని కొనడానికి సిద్ధమయ్యాడు. నగదుతోనే కొనేందుకు రెడీ అన్నాడు. ఈ నెల 18వ తేదీన చంద్రశేఖర్ వర్మ, నాగరాజులు తన అనుచరులతో సికింద్రాబాద్ బ్లూసీ హోటల్ వద్ద సమావేశమయ్యారు. ఆ తర్వాత రాధేశ్యామ్ రాంబాబును హరిరామ్ దగ్గరకు తీసుకువెళ్లాడు. అక్కడ రాంబాబు డబ్బు తీసుకొని మా వాళ్ళు బంగారం తీసుకువస్తారని చెప్పి లోకేష్ను తన గ్యాంగ్కు పంపాడు. మొత్తం నలుగురు హరిరామ్ ఉన్న చోటకు వెళ్లి మేము రాచకొండ ఎస్ఓటీ పోలీసులమంటూ ఐడీ కార్డును చూపించి హరిరామ్ను చితకబాదారు. రాధేశ్యామ్ను బెదిరించారు. 46 లక్షల నగదు ఉన్న బ్యాగుతో అక్కడి నుంచి వెళ్లిపోయారు. కారులో ఉన్న నలుగురు వెళ్లిపోగా డబ్బును రాంబాబు మరో అనుచరుడు భానులకు అప్పగించారు. ఈ ఇద్దరూ డబ్బు ఉన్న బ్యాగుతో ద్విచక్ర వాహనం మీద సికింద్రాబాద్ నుంచి తిరుమలగిరి వైపు వస్తున్నారు. ఇక్కడే సినిమా థ్రిల్లర్ ట్విస్ట్. దోచుకున్న 46 లక్షల నగదుతో ఫుల్ ఖుషీలో ద్విచక్ర వాహనంపై వస్తున్న భాను, రాంబాబులను తిరుమలగిరి వద్ద నలుగురు గుర్తు తెలియని వ్యక్తులు ఆపారు. దీంతో భయాందోళనకు గురైన రాంబాబు, భాను.